ఇప్పుడు నేను ఒక 5 డేస్ ఇక్కడ ఉన్నాను కదండి. 5 డేస్లో నాకు 6 డ్రైవర్లు వచ్చారు. 6గురులో ఇద్దరు లేడీస్ అన్నమాట. ఆ రెండు క్యారెక్టర్ల గురించి మీరు తెలుసుకోండి, చాలా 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 ఇంపార్టెంట్. 6గురిలో ఒకరు తప్పించి 5గురు తమిళ బ్యాక్గ్రౌండ్. 400-500 క్రితం 400-500 ఇయర్స్ బ్యాక్ వచ్చిన తమిళియన్స్ అనమాట, మలేషియాలో సెటిల్ అయిన, అంటే 56వ జనరేషన్. ఇప్పుడు నేను రెండు క్యారెక్టర్లు చెప్తాను, ఇద్దరు లేడీస్ అండి. మామూలుగా ఇండియాలో డ్రైవర్లు అంటే మామూలుగా కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళు లేదనుకుంటే మామూలుగా ఉంటారు. అక్కడ అలా కాదండి, చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతారు, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. కార్లు చాలా క్లీన్గా ఉంటాయి, బయట క్లీన్గా ఉంటాయి, లోపల క్లీన్గా ఉంటాయి. మనం వాళ్ళతోటి కలిపి సెల్ఫీ తీసుకున్నంతగా వాళ్ళు పొలైట్గా ఉంటారు, జనరేషన్గా ఉంటారు. మన ఇండియాలో బతకలేక డ్రైవర్ అన్నట్టుగా ఉంటుంది. అక్కడ అలా కాదండి, చాలా సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఉంటారు. అదొక వృత్తిగా భావిస్తారే కానీ ఏదో ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళు, లేదంటే లేబర్ నుంచి వచ్చిన వాళ్ళు, లేదంటే ఏదీ లేక తప్పనిసరి పరిస్థితిలో ఈ ప్రొఫెషన్లోకి వచ్చామనే ఫీలింగ్ తోటి వాళ్ళు ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. I'm going to tell 2 characters. One is Yati. First day మమ్మల్ని తీసుకుని తమిళ సంబంధించిన ఒక టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్, బాతు కేవ్స్ అంటారు. అక్కడ తీసుకెళ్ళినాను. సుమారు 30+ ఉంటాయి. Fluent English, very dynamic lady. అసలు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు లేదనుకుంటే మరొకటి అంతకంటే అద్భుతంగా కరేజియస్గా ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఉంటుంది, సెల్ఫ్ ఎస్టీమ్ తోటి ఉంటుంది. అక్కడ ముస్లిమ్స్ పట్ల తక్కువ భావం, లేకపోతే హిందువుల పట్ల ఇంకో భావం, ఇటువంటివి ఏవి ఉండవండి. ఎతి అనేది మన సాంస్క్రిట్ వర్డ్. యాక్చువల్గా ఇక్కడ మలేషియాలో ఎక్కువ సాంస్క్రిట్ వర్డ్స్ ఉంటాయి, కానీ సీజీ ముస్లిం. ముస్లిమ్స్ అంటే బ్లాక్ డ్రెస్లు వేసుకుని ఎవరికి కనిపెట్టకుండా దొంగచాటుగా ఉండు, పబ్లిక్ ఎక్స్పోజ్ కాకూడదని ఉంటుంది. వాళ్ళు అలా కాదండి, షీజ్ వెరీ డైనమిక్. ఎంత డైనమిక్ అంటే అంత డైనమిక్. అక్కడ ముస్లిమ్స్ అమ్మాయిలు అందరూ చాలా అందంగా ఉంటారు, ఓన్లీ స్కార్ఫ్ వేసుకుంటారు అంతే, మిగతాదంతా మోడర్న్ డ్రెస్సులు ఉంటాయి, మరొకటి ఉంటాయి. ఆవిడ హిందూయిజం గురించి కానీ, హిందూ టెంపుల్స్ గురించి కానీ, బ్రిటిష్ వాళ్ళ యొక్క ఇక్కడికి వచ్చి ఎలాగా వాళ్ళు ఇచ్చేసారనే విషయంలో కానీ, లేదనుకుంటే ఇక్కడ ఉన్న భాషలు, తమిళియన్స్ ఎంతమంది ఉన్నారు, ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు, మలేషియన్స్ ఎంతమంది ఉన్నారు, చైనా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ సంస్కృతి, కల్చరు, వాటిలన్నిటి గురించి చాలా చాలా టాలెంటెడ్గా చెప్పడమే కాకుండా ఒక స్త్రీకి ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి, కరేజ్ ఉండాలి. ఒక డ్రైవింగ్ చేసినప్పుడు డ్రైవర్ అనే ఫీలింగ్ కానీ మరో కానీ లేకుండా, ఇది ఒక వృత్తి, this is a profession. ఈ ప్రొఫెషన్లో ఎలా ఉండాలి? కరేజియస్గా, కాన్ఫిడెన్స్గా ఉండాలి. చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతుంది. నేను యూజువల్గా కార్ డ్రైవర్లతో ఉన్నప్పుడు వీడియోలు షూట్ చేసేటప్పుడు వాళ్ళు ఫోటో తీస్తాను. నేను ఫోటో తీసిన వెంటనే ఒకే ఒక మాట అంది, how can you take a snap without my permission అంది. ఓకే, I will delete అన్నాను. No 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 no, carry on అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చింది. తర్వాత నుంచి నాకు తన యొక్క లైఫ్ స్టైల్ గురించి అన్నిటి గురించి డీటెయిల్గా చెప్పింది. అటువంటి స్త్రీలు, స్త్రీయత్వం లేదంటే పురుషత్వం మరొకటి కాదు, ఒక మానవత్వం, ఒక మనిషికి కావాల్సిన క్వాలిటీస్, కరేజు, కాన్ఫిడెన్సు, చొరవ, డైనమిజం, కమ్యూనికేషన్ స్కిల్స్ ఆవిడలో నాకు క్లియర్గా కనిపించాయి. సో ఆత్మవిశ్వాసం ఉంటే స్త్రీల్లో ఏ పనైనా చేయగలుగుతారండి. ఇది నాది కాదు. ఒక అమ్మాయి బైక్ డ్రైవ్ చేస్తేనే పెద్ద ఇష్యూస్గా చూసేవారు ఒక కాలంలో. ఈనాడు విమానాల్లో కార్లు డ్రైవ్ చేస్తున్నారు. కేరళలో she cabs అని ఉన్నాయి, అందరూ అమ్మాయిలే డ్రైవ్ చేస్తుంటారు. వాళ్ళ అచంచలమైన కాన్ఫిడెన్స్ అండి. మేము ఏదైనా సరే ఏ పనైనా చేయగలము, మాకంటూ హద్దులు లేవు, ఆకాశంలో సగం, ప్రపంచంలో సగం, భూమిలో సగం అని ఒక సెల్ఫ్ ఎస్టీమ్, సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఉన్నారు. మన ఇండియాలో మగ డ్రైవర్సే ఒక లాంగ్వేజ్ సరిగ్గా ఉండదు, లేదంటే పొలైట్గా ఉండరు, లేదంటే వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్ తోటి ఉంటారు, ఏదో తప్పనిసరి పరిస్థితులు అన్నట్టుగా. అంత హైజీనిక్గా కార్లు కానీ మరొకటి కానీ ఉండవు. బట్ అలా కాదు కదా, ఒక ఫిమేల్ అయి ఉండి కాన్ఫిడెన్స్ తోటి, కరేజ్ తోటి, ప్రాపర్ గైడెన్స్ తోటి, ప్రాపర్ వ్యూ తోటి, తన లైఫ్ పట్ల స్పష్టత, టూరిస్టులకి ఎలా చేయాలనే దాని మీద స్పష్టత ఉండి ఒక అద్భుతమైన అచంచలమైన ఆత్మవిశ్వాసం ఉంది. స్త్రీలకు కావాల్సిందే కాదండి, పురుషులకు కావాల్సింది కూడా ఈ క్వాలిటీసే. ఈ క్వాలిటీస్ ఎవరు ఉన్నారో ఆ క్వాలిటీస్ అందరూ కూడా ఎక్స్ట్రాడినరీగా జీవితంలో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుందండి. డబ్బుతో సాటిస్ఫాక్షన్ రాదు, అందంతో సాటిస్ఫాక్షన్ రాదు, మీరు పుట్టిన కులంతో సాటిస్ఫాక్షన్ రాదు, మీరు ఉండే జీవితంతో సాటిస్ఫాక్షన్ రాదు. పర్పస్ ఆఫ్ లైఫ్, మీరు చేసే పనిని ప్రేమించాలి, పనిని ప్రేమించాలి. What to do is nothing but loving your profession. మీకు నచ్చిందే చేయండి, చేసేదాన్ని ప్రేమించండి అని నేను చాలాసార్లు చెప్పాను. Do what you love, love what you do అని చాలాసార్లు చెప్పాను. ఆ అనుభూతితోటి చేసిన వాళ్ళకి అది ఉద్యోగంలో ఉండదండి, ఒక ప్లెజర్ లాగా ఉంటుంది, ఒక ఆనందంతో ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకొక క్యారెక్టర్ గురించి ఇంకో వీడియో చేస్తున్నాను. ఆవిడ పేరు ప్రేమ. ఇప్పుడు నేను చెప్పిన ఆవిడ పేరు యతి. సిజీ ముస్లిం గర్ల్, ఒక స్కార్ప్ అంటూ ఉంటుందంటే వెరీ డైనమిక్. నేను స్త్రీ అనే ఫీలింగ్ కూడా లేదండి, చాలా ధైర్యం, fluent in English, very courageous, confident, self esteem, self respect. తనకి ఎక్కడ నో అని చెప్పాలో తెలుసు, ఎక్కడ ఎస్ అని చెప్పాలో తెలుసు. ఎంత బాగా క్లోజ్గా ఉన్నా సరే నేను ఫోటో తీస్తుంటే without permission how can you take a photo ఉందంటే that is important. ఎవరికన్నా క్లోజ్గా ఉన్నాం కాబట్టి ఒక వ్యక్తి కాస్త చొరవ తీసుకుంటే దాన్ని ఖండించడం అనేది, how to say no అనేది అసర్టివ్నెస్ వస్తుంది. మీకు చాలాసార్లు చెప్పాను, సేయింగ్ నో is a assertiveness. ముందేమో ఓకే చేసేసి తర్వాత మీ వల్ల ఎలా జరిగింది, మీ వల్ల ఎలా జరిగింది ఒక్కరికొక్కరు అనుకునే స్థితి ఉండకూడదండి. How to say no అనేది ఆర్ట్ అండ్ సైన్స్. ముందేమో అన్నీ అయిపోయిన తర్వాత మీరు బలవంత పెట్టారు, మీరు ఎలా చేశారని చెప్పేసి ఒకరికొకరు బ్లేమ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తాగడం ఇష్టం లేదండి, ఆయన బలవంత పెడితే తాగానండి. నాకు లవ్ చేయడం ఇష్టం లేదండి, బలవంత పెడితే లవ్ చేశానండి. సెక్స్ చేయడం ఇష్టం లేదండి, తను అలా కన్విన్స్ చేసాడు కాబట్టి సెక్స్ చేశాను. నో చెప్పడం అనేది ఆర్ట్, సైన్సు, దాన్ని అసర్టివ్నెస్ అంటారు. ఈ క్వాలిటీస్ అన్నీ కూడా ఈవిడలో కనిపించాయి కాబట్టి నేను స్పెషల్గా వీడియో చూపిస్తున్నాను. మీకు ఆవిడ ఫోటో కూడా పెడుతున్నాను, మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, Subscribe చేయండి, ఎక్కువ మంది Subscribe చేయమని చెప్పండి. అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ కొట్టండి, మీ సోషల్ మీడియాలో కానీ ఆర్ మీ వాట్సాప్ స్టేటస్లో కానీ షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.